హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivansh official. ఈరోజు అంటే ఈరోజు కాదు, నేను చాలా బిజీ బిజీగా ఉన్నాను. ఈ వీక్ అంతా ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాను అనమాట. సో ఫైనల్గా నా శ్రీమంతం అయితే ఇంకా రేపు మార్నింగ్ ఉంది కదా, సో అందుకని ఇప్పుడు మిడ్ నైట్, కొంచెం మిడ్ నైట్ అంటే 11 అలా టైం అవుతుంది. సో కొంచెం హడావిడిగా నా బుర్ర తినేస్తున్నారు ఇంట్లో. ఇంకా మెహందీ పెట్టుకుంటున్నారు చూడండి. ఎప్పుడు ఎంతో ఓపికతోని చక్కగా వేరే వాళ్ళకి పెట్టి నేను పెట్టుకునేదాన్ని, అలాంటిది మొత్తం అన్ని ముద్దలన్నీ పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే నేను అసలు ఈ పార్లర్కి దానికి కూడా వెళ్ళేంత టైం లేదు, ఫస్ట్ ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే నిండుకోవడానికి వచ్చాయి కాబట్టి. సో అందుకోసం ఏది కూడా మిస్ చేయొద్దు, ఇంకా అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలనేసి. సో ఇందాకే మా మమ్మీ బొట్టు పెట్టేసి అన్నీ చక్కగా నీట్గా అరేంజ్ చేసింది అనమాట. సో ఓకే కదా, ఇంకా పర్లేదులే, అన్నీ సెట్ అయితే అయిపోతున్నాయి. ఇంకా ఫైనల్గా లాస్ట్ ఈవెంట్, ఇంకా ప్రెగ్నెన్సీలో లాస్ట్ ఈవెంట్ కదా ఎవరికైనా సరే. దీని తర్వాత ఇంకా మనకి ఏముంటాయి, అన్నీ పిల్లలవి వస్తుంటాయి, మనమైతే అసలు ఏముండవు. మా వారు చూడండి ఎంత డీప్గా తీస్తున్నారు అసలుకి, చూడండి అన్ని ముద్దలు పెట్టేసుకుంటుంది అనేసి. పర్లేదు, ముద్దలు అయితే ఏంటి, ఏదైతే ఏంటి, చెయ్యి అందంగా కనిపించినా లేదా, ఫ్రాంక్గా మాట్లాడుకోవాలంటే ఆ ముద్దలు ఇంకా చాలా అందంగా కనిపిస్తాయి కదా, అందుకోసం నేను ముద్దలు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ టైము నేను మా వారి ఫోటో ఇంకొక బాబు ఫోటో వేసుకున్నాను. సో ఇప్పుడు నాకు పాప కావాలి అనేసి ఉన్నాను కాబట్టి ఇంకా నేను ఎందుకులే మళ్ళీ పాప వస్తుందో రాదో అదంతా ఎందుకు, ఆయన ఫస్ట్ ఓపిక లేదు, అంత టైర్డ్గా ఉన్నాను కదా, సరే ఓకే ఇంకా చేతులు బోడిగా ఉండకుండా ఉండడం ఇష్టం లేక సో ఇలా అయితే ముద్దలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా మా ఇంట్లో భోజనాలు అయితే అవుతున్నాయి, నైట్ డిన్నర్ అందరిది అయిపోయింది. పాపం మా వారు మాత్రం కొంచెం పని ఎక్కువ ఉండే, బయట అదంతా తిరగడము అదంతా, సో తను మాత్రం లేట్గా వచ్చి ఇప్పుడు చేస్తున్నారు. వాడైతే వాడు తిన్నాడు, వాడు చదువుకుంటున్నాడు, వాడికి ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకా మా మమ్మీ అయితే అన్ని స్నాక్స్ అంటే అవి జంతికలు అవన్నీ ఉంటాయి కదా రేపు సార నింపేవి, సో అవన్నీ కూడా సెట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా దక్ష అయితే అన్నం పెడతాడంట, వాడితో బాధ ఇదే కింద కూర్చుంటే, డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటే ఏంటంటే అందదు కదా, సో వాడికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, వాడి పని వాడు చూసుకుంటాడు. అదే కింద కూర్చుంటే మాత్రం పొరపాటున ఇంకా ఆ స్పూన్ తీసుకొస్తాడు, వేస్తాడు, తిను అంటాడు, ఆ స్పూన్ తీసుకొస్తాడు, వేస్తాడు, తిను అంటాడు. ఇదిగోండి ఇదే అవుతుంది. సరే అన్నం వేస్తే వేస్తాడు కానీ ఆ చారు పట్టుకుంటాడు, ఆ గరిట పట్టుకొని ఇంకా అటు ఇటు ఇటు అటు మొత్తం అలా చల్లుకుంటూ తిరుగుతాడు చూడండి. వాళ్ళ డాడీ కూడా సరే పెట్టు అని పెట్టించుకుంటారు. ఈ అయ్య కొడుకులు అయితే అసలుకి ఎటువంటి ప్రాబ్లము లేదండి, ఏం చక్కగా హాయిగా. ఇంకా ఫ్రెండ్స్, అన్నిటికన్నా ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిందున్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి, సో that నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. దీని నెక్స్ట్ వీడియోలో నేను ఎంత బడ్జెట్లో డెకోర్ అదంతా క్లియర్ చేసుకున్నానో, మంచిగా సెట్ చేసుకున్నానో నేను చెప్పాను కదా ఆల్రెడీ ఇంతకుముందు లాస్ట్ వీడియోలో. బయట అయితే నాకు 8,000, 6,000 to 8,000 అలా అడిగారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా అడిగారు. సో నేను అన్నీ పెట్టుకోలేను కాబట్టి నాకు అన్నీ పెట్టడం ఇష్టం లేదు ఫ్రాంక్గా చెప్పాలంటే, ఎందుకంటే వచ్చే ఒక 20 పీపుల్కి అంతగానం చేసుకోవడం అవసరమా అనేసి అనుకున్నాను. సో అదంతా కూడా క్లియర్ డీటెయిల్ వీడియో అయితే చేస్తాను అనమాట.
ఇంకా నేను ఆ బడ్జెట్ ఆ రేంజ్ అంతా చెప్తాను. ఇంకా డెకోర్ అయితే స్టార్ట్ అయిపోయింది మా ఇంట్లో. సో ఇంకా డెకోర్ని నేను మామూలుగా ఫస్ట్ ఇవి ఒక క్లాత్ పైన గుండు సూదులు పెట్టేసి అలా గుచ్చుకుని అలా చేసుకునేదాన్ని అనమాట ఫస్ట్ నా పెళ్ళి ఆ టైంలో. అదంతా కష్టం, మళ్ళీ అది ఫస్ట్ అదంతా చుట్టంతా వైర్ చుట్టాలి, దాని తర్వాత క్లాత్ ఫిక్స్ చేయాలి, క్లాత్ ఫిక్స్ చేశాక మళ్ళీ ఇవి గుండు పిన్నులు అలా గుచ్చుతూ పోవాలి, అదంతా చాలా టైం టేకింగ్ అనేసి నేను ఏం చేస్తానంటే డైరెక్ట్గా ఇలా కింద నుండి పైన వరకు జస్ట్ మనం మంచి మంచి లీవ్స్ అన్నీ తీసేసుకొని 2 సైడ్ ప్లాస్టర్ ఉంటుంది కదా, సో ఆ 2 సైడ్ ప్లాస్టర్స్ అన్నీ మనం ఇలా కట్ చేసేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు చక్క చక్కగా చకచక చకచక నాకు ఏంటో మౌత్ కూడా మాట్లాడడం కూడా ప్రాపర్గా రావట్లేదు ఈరోజు. ఇంకా చకచక చకచక మొత్తం కూడా అలా పెట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. సో నేను కింద అయితే పెట్టేశాను కదా, అంత పెద్ద పొట్టేసుకుని నేను ఇంత టైం తీసుకొని ఎందుకు అవసరమా, కొన్ని డబ్బులు పెడితే ఏమవుతుంది అని మీరు అనుకోవచ్చు. కాకపోతే నా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే అన్ని డబ్బులు పెట్టినా కూడా నేను అందులో సాటిస్ఫై అవ్వను అనమాట. సో దానికన్నా నేను ఎంత చండాలంగా చేసుకున్నా నేను అందులో సాటిస్ఫై ఫీల్ అవుతాను. అదేంటోనండి, అది ఎంత చండాలంగానే ఉండనివ్వండి, నాకు ఆ డబ్బులు సేవ్ అవుతాయి, నేను సాటిస్ఫై అవుతాను. అది మెయిన్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను సాటిస్ఫాక్షన్కే మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తాను. సో నాకు వచ్చిన పద్ధతిలో నేను మా వారి హెల్ప్ తీసుకొని, మా తమ్ముడు హెల్ప్ తీసుకొని, మా బాబు హెల్ప్ తీసుకొని, అందరు హెల్ప్ తీసుకుంటూ అయితే ఈ విధంగా నేనైతే నేను డిజైన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అంత పెద్ద హడావిడి ఫంక్షన్ అయితే కాదు కదా, జస్ట్ నార్మల్గా చేసుకున్నామా. అది కూడా నేను పట్టుబట్టి, మా మమ్మీ వాళ్ళు అయితే అసలు వద్దంటే వద్దు, పట్టుబట్టి పట్టుబట్టి లేదు నాకు కావాలి నాకు కావాలి నాకు కావాలి అని చేసుకుంటున్నాను కాబట్టి నేను ఇంకా ఒక లిమిటెడ్ ఒక 20,000లో అనుకున్నాను. ఆ 20,000 కూడా పట్టలేదు నాకు. ఆల్మోస్ట్ అన్నీ అంటే 20,000 అంటే అవుట్ఫిట్, జ్యువెలరీ ఇలాంటి వాటితో కలిపితే అయ్యాయి. లేకపోతే నేను ఒక 10,000లోనే మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాను శ్రీమంతము. మామూలుగా అయితే ఫస్ట్ శ్రీమంతంకి అయితే 3 lakhs వరకు పెట్టుకున్నాను, బట్ నేను అయినా సాటిస్ఫై అవ్వలేదు. ఇంకా దాంతో పోలిస్తే దాంట్లో ఒక 10% కూడా ఇది లేదు కదా. సో నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. యాక్చువల్గా నా అన్ని ఈవెంట్స్ కన్నా సెకండ్ శ్రీమంతం చాలా బాగా జరిగింది. సో నేను అలా అనుకుంటున్నాను అనమాట. ఇంక ఏం చేస్తాం, ఏం చేయలేం, ఎలా జరిగేది అలా జరుగుతుంది. సో ఫైనల్గా నేను ఇవంతా కూడా నేను ఈ బనానా లీవ్స్ అయితే నేను చెప్పాను కదా, లాస్ట్ 10 రూపీస్ 8 రూపీస్ అలా పడింది అనమాట. సో నాకు ఫ్లవర్స్ 30 kgs తీసుకున్నాను అండ్ ఇవి తీసుకున్నాను, అంత ఇంకేం తీసుకోలేదు. అన్ని ప్లాస్టర్ కూడా నేను ఇంట్లో ఉన్నదే. సో నాకు దీని ఖర్చు తప్ప ఇంకేం లేదు. ఇంకా ఫ్లవర్స్ అవి పేర్చడానికి అయితే ఎట్లాగో మా ఆడపడుచు వీళ్ళందరూ హెల్ప్ చేస్తారు కాబట్టి సో అవన్నీ కూడా నేను అన్నీ ఇంకా నాకు ఎటువంటి కాస్ట్ లేకుండా ఒక 1000 2000 రూపీస్లో నేను ఇవన్నీ అయితే కంప్లీట్ 2000 కూడా పట్టలేదు, 1000 రూపీస్లో మొత్తం డెకోర్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. 8000 ఎక్కడ, 8000 నుండి 1000 రూపీస్ ఎక్కడ, అంతే కదా తేడా. సో అందుకోసం ఆ 7000లో నేను ఏ రిటర్న్ గిఫ్ట్ లేకపోతే ఏ సరుకులో ఏవో ఒకటి నాకు వస్తాయి కదా, ట్రూగా ఫ్రాంక్గా ఆలోచించుకుంటే మరి అదే కరెక్ట్ అనేసి అది నేను ఫీల్ అవుతాను. బట్ ఓపిక ఉండాలి, అది మాత్రం కంపల్సరీ. ఓపిక లేనిది ఇన్నిగనం చేసుకోగలమా అంటే ఇవన్నీ అయితే చేసుకోలేము. ఏదో అలా పై పైన అయితే చేసుకోవచ్చు, కానీ మనము అన్ని పనులు చూసుకుంటూ ఇవన్నీ సెట్ చేసుకోవాలంటే చాలా కష్టం. నాకంటే నేను ఎవరిదో ఒకరు హెల్ప్ తీసుకుంటాను, కొంచెం రిక్వెస్ట్ చేస్తాను, నేను వాళ్ళకి హెల్ప్ చేస్తాను కాబట్టి. సో నేను అడగగానే నాకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటారు ఎవరైనా. సో అందుకోసమే నాకు ఇవన్నీ ఇలా చక్కగా అడ్జస్ట్ అయ్యాయి తప్ప లేకపోతే అంత సీన్ లేదు మనకు కూడా. కానీ ఇంకా అన్ని డబ్బులు లేవు అని అన్నీ సెట్ చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి అనుకుంటే ఒకటి కావాలంటే ఒకటి తప్పదు కదా ఇంకా. సో అందుకోసం అనమాట అలా అవుతున్నాయి. సో ఫైనల్గా ఇవైతే మొత్తం అరటాకులు, ఇదైతే మాకు ఒక సైడ్ ఈ వాల్ అంతా 12 by 12 by 12 ఉంటుంది. సో అదైతే ఇంకా 12 by 12 ఆ ఫ్రేమ్ సైజ్ని మొత్తం సెట్ చేసేసుకున్నాను అనమాట. సో ఫైనల్ ఇంకా ఎక్కడెక్కడ లేస్తున్నాయో ఊడిపోకుండా ముందు జాగ్రత్తగా జస్ట్ అలా కూర్చుని నాకు అయినంత వరకు అయితే పిన్ చేయడము అండ్ అలాగే స్టిక్కర్స్ ప్లాస్టర్స్ అంటించడం అలాంటివి చేస్తున్నాం. ఏంటంటే ఫ్యాన్ వేయగానే కొంచెం ఇలా లేస్తున్నాయి, మళ్ళీ రేపు ఫొటోస్కి ప్రాబ్లమ్గా వస్తాయి కదా. సో అట్లా రాకుండా ఉండాలనేసి జస్ట్ అలా ప్లాస్టర్స్ అయితే పెట్టేస్తున్నాను అనమాట, అవి లేవకుండా. మామూలుగా యూజువల్గా మనం పిన్స్ పెట్టేసామనుకోండి అవి లేసినా లేవకపోయినా పెద్ద ప్రాబ్లమ్గా ఫీల్ అవ్వము. బట్ ఇదేంటంటే మనం ప్లాస్టర్ పెట్టాం కదా, వెనకాల బ్యాక్ సపోర్ట్ క్లాత్ కూడా లేదు. సో దాని మూలాన ఇవేంటంటే ఇలా పైకి లేస్తున్నాయి. అలా పైకి లేచినప్పుడు ఆ ప్లాస్టర్ గమ్ ఎక్కడ ఊడిపోతుందో అనేసి నేను సరేలే అవి అలాగే ఉంచేసేస్తే బెటర్ కదా అనేసి ఇంకా ప్లాస్టర్స్ అయితే పెడుతూ పోతున్నాను అనమాట. ఇందులో ఒక రీల్ అయితే తీసుకున్నాను. సో ఈ రీల్ కూడా నేను ఒకసారి ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేస్తాను. సో ఫైనల్గా ఇవి అయిపోయినాయి. నేను ఈ గ్రీన్కి కాంట్రాస్ట్ కలర్ బంతి పువ్వులు అండ్ మనకి చామంతి పువ్వులు, అండ్ మెయిన్గా ఫ్రాంక్గా మాట్లాడుకోవాలంటే బంతి పువ్వులు అండ్ చామంతి పువ్వులు నిండుగా కనిపిస్తాయి. అండ్ అలాగే అవి కొంచెం మనకి రీజనబుల్ బడ్జెట్లో వచ్చేస్తాయి. మామూలుగా రోజ్ ఫ్లవర్స్ అనుకోండి, రోజ్ ఫ్లవర్స్ కానీ ఇట్లా సన్ఫ్లవర్స్ కానీ ఇలాంటివి ఏవైనా డెకరేటివ్ ఫ్లవర్స్ ఏవైనా దానికి ముందు వెనకాల మనము ఆ గ్రీన్ కలర్ స్పాంజ్ లాంటిది పెట్టాలి. అలా పెట్టాలంటే దానికి మళ్ళీ మనం వెల్డింగ్ వైర్తో అవంతా బెండ్ చేసేసి పెట్టేసి అది కొంచెం టైం ఎక్కువ పడుతుంది. కాకపోతే అందంగా ఉంటుంది. బట్ ట్రెడిషనల్గా అయితే నాకైతే బంతి పువ్వులు మాత్రమే అనిపిస్తాయి అన్నమాట. సో అందుకోసం సరే నా బడ్జెట్లో అయితే ఇవి అవుతున్నాయి కదా, నా బడ్జెట్లో అయ్యేది నేను చూసుకోవాలి కాబట్టి సో నేను ఈ బంతి పూలతోనైతే నేను మొత్తం సెట్ చేస్తున్నాను. అవంతా కూడా ఇంకా రోజ్ కానీ అలాంటివి ఏవి యూస్ చేయలేదు. కాస్ వెనకాల మొత్తం బనానాది పక్కా కంప్లీట్గా ట్రెడిషనల్గా కావాలి. అండ్ నా అవుట్ఫిట్ అదంతా కూడా నేను కొంచెం ఫస్ట్ అంటే స్టార్టింగ్ వేసుకునేది అది చాలా ట్రెడిషనల్గా వెళ్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. సో దానికి ఈ బ్యాక్గ్రౌండ్ చాలా బాగా సెట్ అవుతుందని ఇలా అనుకున్నాను. అండ్ మెయిన్గా సెట్ అయ్యేది అవన్నీ పక్కన పెడితే నా బడ్జెట్లో అయిందా లేదా, నేను సాటిస్ఫై అయ్యానా లేనా, ఎవరు సాటిస్ఫై అయినా అవ్వకపోయినా నేను ఒక్కదాన్ని నా ఈవెంట్కి నేను ఒక్కదాన్ని సాటిస్ఫై అవుతే చాలు అనుకుంటాను కాబట్టి సో చాలు సరిపోతుంది.
పాపం వీళ్ళైతే అన్నీ సెట్ చేస్తున్నారనమాట. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please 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 like చేయండి. నాకు డైలీ ఒకరో ఇద్దరు ఒకరో ఇద్దరో పెరుగుతున్నారు. ముందైతే అసలుకి ఎంత 4 ఇయర్స్ నుండి చేస్తున్నానండి బాబు ఈ యూట్యూబ్ని. ముందైతే 6 నెలలకు ఒక 3 నెలలకు ఒక ఇద్దరు అలా పెరిగేవారు అనమాట. బట్ పర్లేదు, ఇప్పుడు రోజుకొకరన్నా మేబీ నేను ఈ ఇయర్ ఎండింగ్లోపు నాకు ఒక 10,000 సబ్స్క్రైబర్స్ అవ్వచ్చేమో, చెప్పలేం కదా. నేనైతే హోప్తో ఉన్నాను, కానీ మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి. ఎందుకంటే చాలా కష్టపడి చాలా కష్టపడి ఒక్క పని అంటూ కాదు, నాకు వచ్చిన పనులన్నీ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు మా తమ్ముడు, మా హస్బెండ్, మా బాబు, మా వారు. మా హస్బెండ్ చేసినా కూడా నేను తన నుండి ఎక్స్పెక్ట్ చేయను అనమాట. నేను చాలా ఇండిపెండెంట్గా బతకాలనుకుంటాను కాబట్టి. సో నేను వితౌట్ ఎక్స్పెక్టేషన్ నేను ఇవన్నీ చేసుకోవడానికి రీజన్ మాత్రం ఇదే. అండ్ అలాగే నేను అలా చేస్తున్నందుకు నాకు మా ఫ్యామిలీ, మా ఇంట్లో వాళ్ళు కూడా అంతలానే సపోర్ట్ చేస్తారు, చేయకపోతే నేను ఊరుకోను కూడా. సో అదనమాట మ్యాటర్. సో మా వారు పాపం చాలా కష్టపెట్టేసి అన్నీ చేసి ఇవైతే పర్ఫెక్ట్గా చేస్తున్నాను. ఫోటోగ్రఫీ కూడా రేపు మా వారినే ఇబ్బంది పెడుతున్నాను. నా ఈవెంట్ అయినా సరే మళ్ళీ నేను ఫోటోగ్రఫీకి మా వారినే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక రౌండ్ ఫిగర్ బడ్జెట్లో చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి. ఇంకా బుజ్జోడు అయితే లేట్ నైట్ అయిపోయింది కదా, సో వాడైతే పడుకుంటున్నాడు. వీడికి చూడండి దగ్గర నుండి దూరం నుండి అన్ని రీల్స్ అయితే ఇలా తీస్తున్నారు అనమాట. ఎన్నిసార్లు తీసినా కూడా ఆ తీసింది అంతే రీల్ కదా. అండ్ ప్లాస్టిక్ కవర్ ఎందుకు వేసామంటే కొంచెం అప్పుడు అంతకుముందు అంతా కూడా ఫ్లవర్స్ అవన్నీ పెట్టేసాము, దాని మీద కూర్చుని వేసామన్నమాట. I mean అల్లాము. సో మళ్ళీ ఫ్లవర్స్ నుండి కొన్ని పురుగులు అవి వస్తాయి కదా మ్యారీగోల్డ్, మళ్ళీ అవి ఎక్కడ మళ్ళీ బెడ్లోకి వెళ్ళిపోతాయి అనేసి మెయిన్ కవర్ వేసుకొని కూర్చుని దాని తర్వాత అలా సెట్ చేసాము. సో ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందో కింద కమెంట్ కూడా కమెంట్ చేయండి. అండ్ నాకైతే ఇది కొంచెంలోనే వావ్ ఎంత బాగుందో కదా అని అనిపిస్తుంది. బట్ మొత్తం అయ్యాక ఇంకా ఎలా ఉంటుందో చూడాలి. సో ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసింది. నేనైతే ఇంత అనుకున్నాను, అంత అయితే కంప్లీట్గా అయిపోయింది. అండ్ ఫ్లవర్స్ కూడా చాలా మిగిలిపోయాయి. నేను 30 kgs అయితే తీసుకొచ్చాను, బట్ అవి చాలా ఎక్కువ అయిపోయినాయి. ఒక 5 kgs చాలా అంటే 25 kgs అయితే అయినాయి. ఇవన్నీ కలిపి ఒక 5 kgs అట్లా మిగిలినాయి అనమాట. సో ఆ 5 kgs ఏంటంటే ఇంకా మనకి వెల్కమింగ్కి, welcome board దగ్గర, అలాంటి ట్రేస్ దగ్గర, సారే గంపల దగ్గర, అలాంటి దగ్గర అయితే సెట్ చేసేయచ్చు అనమాట. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. ఎలా ఉందో ప్లీజ్ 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 కామెంట్ చేయండి. అలాగే మా వారి కష్టానికి, నేను కష్టపడ్డ దానికి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్, చాలా రిక్వెస్ట్ చేస్తున్నా. ఆ లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే కొంచెం నా వీడియోస్ వైరల్ అవుతాయి కదా, ఆ చిన్న ఆశతోనే మీకు ఇంతలా అడుగుతున్నాను అనమాట. సో ఫైనల్గా ఫ్రెండ్స్ నా శ్రీమంతం డెకోరేట్ అయిపోయింది. ఇంకా రేపటి హడావిడి అదంతా కూడా నేను మళ్ళీ మీకు రేపు మళ్ళీ ఇంకేం జరిగిందో కొన్ని పోస్ట్ అయితే చేస్తాను. సో పాపం మా మమ్మీ కూడా చాలా కష్టపడింది. అండ్ ఇక్కడ ఎక్వేరియం అడ్డుగా ఉందనేసి అది కూడా జరిపేస్తున్నారు. సో అదొక్కటి జరిపేసామనుకోండి ఇంకా అక్కడంతా ఖాళీ అయిపోతుంది. సో ఇంకా వచ్చిన వాళ్ళందరూ ఇటు సైడ్ కూర్చున్నా అక్కడ నాకు ముందు డెకర్వి అవన్నీ సెట్ చేసుకుంటే సెట్ అయిపోతుంది అనమాట. సో ఫైనల్ డెకర్ అయితే ఇది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, హోప్ హెల్ప్ఫుల్ కూడా అయ్యిందని అనుకుంటున్నాను. అండ్ ఇదంతా క్లీన్ చేసేస్తే అయిపోయింది. లాస్ట్కి అయితే బెల్స్ పెడుతున్నాము, బెల్స్ పెట్టి చూస్తున్నాము. ఇంకా కంప్లీట్గా ఇంకా ఎక్కువ లుక్ వచ్చింది కదా బెల్స్ పెట్టాక. ఇవన్నీ కూడా నేను రీయూజబుల్ అనమాట. So friends, this is my video. Thank you for watching.